నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి 101వ జయంతి సందర్భంగా గొల్లపూడిలోని కార్యాలయంలో అన్న ఎన్టీఆర్ కు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు స్థానిక పార్టీ నేతలతో కలిసి ఘన నివాళులర్పించారు. అన్న ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించిన అనంతరం పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న సంకల్పంతో అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని, ఆయన స్ఫూర్తి తెలుగువాడి గుండెల్లో ఎప్పుడూ స్ఫూర్తి నింపుతూనే ఉంటుందని ఆయన చేసిన సేవలను కొనియాడారు.
పెన్షన్ ఇవాళ 3000 నుంచి 4000కి వెళ్తుందంటే ఆ మహానుభావుడు ఆ రోజు మండుటెండల్లో సామాన్యుడు, పేదవాడు, పెద్దవాళ్ళు, అవ్వాతాతలో మరి కాలికి చెప్పులు లేకుండా ఆయన చైతన్య రథం కూడా పరిగెత్తుకొస్తా ఉంటే ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయం, పేదవాడికి పింఛను ఇవ్వాలనే నిర్ణయం ఇవాళ 65 లక్షల మంది జీవితాల్లో మరి అది ఉపయోగపడతా ఉంది. ఆయన తీసుకున్న 2 రూపాయల కిలో బియ్యమే రూపాయి బియ్యం అయింది. అట్లాగే మహిళా విశ్వవిద్యాలయం, మహిళలకి సాధికారికత అంతా కూడా ఆ రోజుల్లో ఆయన మాట్లాడారు. మరి ఇరిగేషన్ రంగంలో ఆయన తీసుకున్న తెలుగు గంగే మరి వాళ్ళ కాళహస్తి ఏంటి, తిరుమల ఏంటి, తిరుపతి ఏంటి, మద్రాసుకి మంచినీళ్ళు ఇచ్చిన మహానుభావుడు ఆయన, రాయలసీమను బతికించిన మహానాయుడు. ఆయన తీసుకున్న హంద్రీనీవా గాలేరు నగరి రాయలసీమ మొత్తానికి వాళ్ళ పులివెందులకు వెళ్ళినా, కుప్పానికి వెళ్ళినా, హిందూపూర్కి వెళ్ళినా ఆయన ఆ రోజు తీసుకున్న నిర్ణయాలే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశారు. మరి ఆ రోజు ఆయన మరి ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు దేశంలో అన్ని రాజకీయ పార్టీలకి ఆదర్శమైంది. అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం రెండు కలగలిపి రామారావు గారు ముందుకు తీసుకెళ్లారు. దాన్నే చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 9 సంవత్సరాలు మరి IT రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, అన్ని రంగాల్ని, బీటీ రంగాన్ని ముందుకు తీసుకెళ్లి అధికారం ఉన్నా లేకపోయినా కార్యకర్తల్ని, నాయకుల్ని, పార్టీని బతికించి మళ్లీ వాళ్ళ విజయ పదాన మరి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, జాతీయ అధ్యక్షుల నాయకత్వంలో మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కూటమి సాధించబోతా ఉంది. తప్పకుండా ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ అందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఆయన విగ్రహాలు వాళ్ళ స్ఫూర్తినిస్తా ఉన్నాయి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మహానుభావుడు ఆత్మగౌరవ నినాదం, తెలుగుదేశం పార్టీ, ఆయన మాటలు, ఆయన సిద్ధాంతాలే అందరూ వల్లివేస్తున్నారు. తప్పకుండా ఆ రోజు రామారావు గారు తీసుకున్న ఆర్థిక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలనే చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్లారు. మళ్ళీ అవే యువగళంలో నారా లోకేష్ బాబు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. తప్పకుండా రేపు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మళ్లీ తప్పకుండా రామారావు గారు ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చారో వాటిని ఇంకా పెద్ద ఎత్తున నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ ఆయన స్ఫూర్తిని అర్థం చేసుకుని అందరం కూడా ముందుకు కదలాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. తెలుగువాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి ఈ జన్మదిన కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. 101వ జయంతి. మహానుభావుడు సినీ రంగంలో రాజుగా, రారాజుగా ఏ పాత్రకి ఆ పాత్రకి ఆయనే పోటీ సాటి. ఎన్టీ రామారావు గారికి ఎన్టీ రామారావు గారే పోటీ. రాముడేసిన, కృష్ణుడేసిన, భీముడేసిన, సుయోధనుడేసిన రామారావు గారు అటు సాంఘిక, జానపద, పౌరాణిక చిత్రాల్లో 300 చిత్రాలు పైగా మహానుభావుడు నటించి 60 ఏళ్ల వయసులో సినీ రంగంలో నేను ప్రజలకు సేవ చేయాలి, సినీ రంగంలో నన్ను ఆదరించారు, ఈ ఆదరించిన ప్రజలకి పేదవాడికి పట్టిన అన్నం పెట్టాలంటే రాజకీయ రంగ ప్రవేశం అవసరం అని చెప్పి 60 ఏళ్ల వయసులో తెలుగుదేశం పార్టీని 1982 మార్చి 29న ఆయన స్థాపించారు. ఆత్మగౌరవ నినాదంతో ప్రారంభమైన తెలుగువాడి పార్టీ తెలుగుదేశం 9 నెలలు జరగకుండా ఆ వయసులో ఆయన ఏసీ కూడా లేని వాహనంలో 75,000 కిలోమీటర్ల రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలు, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ మారుమూల గ్రామాల్లో సైతం ఆ రోజు ఇద్దరు కుమారులు వివాహం జరుగుతున్నా కూడా వివాహానికి కూడా వెళ్లకుండా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ విధంగా 9 నెలలు జరగకుండా 202 సీట్లతో అధికారాన్ని సాధించి జనవరి 9, 1983న ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆనాడు ఆయన తీసుకున్న నిర్ణయాలు 2 రూపాయల కిలో బియ్యం, బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం, అట్లాగే మహిళలకి మరి విశ్వవిద్యాలయం, మాండలిక వ్యవస్థ, ఈ వచ్చిన మండలాలు, జడ్పీటీసీలు అన్నీ కూడా ఆయన నిర్ణయాలే.
నాకు కొంచెం గ్యాప్ వచ్చి వైడ్.
చివరికి వస్తేనే కనపడుతుంది.